హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో డిసెంబర్ నెలలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులపైన ఈ నెలలో విడుదల అయ్యేటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులపైన అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ప్రతి ఏ ఎక్కడ దగ్గరనైనా ఎన్నికలు వస్తున్న ముంగట్నే అన్ని రకాల పథకాలను కానీ వివిధ రకమైన పథకాల కింద డబ్బులను కానీ విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ స్థానిక సంస్థల ఎన్నికలను అయితే ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన పథకాలు అంటే ఇటు మహిళలకు చీరలు ఇవ్వడం కానీ, కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయడం కానీ, రైతు భరోసా డబ్బులను విడుదల చేయడం కానీ అనేక రకమైన పథకాలను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో త్వరలో జరగబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయా లేవా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక జరగబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకోండి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు, రైతులకు అటు పంట నష్ట పరిహారం డబ్బులు, ఇటు రైతు భరోసా డబ్బులు, దీంతో పాటుగా చీరలు పంపిణీ మహిళలకు వంటి అనేక రకమైన పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ నెలలో విడుదలయ్యేటువంటి అక్టోబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక రేపు ఈ పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని లాస్ట్ వరకు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వీరందరికీ త్వరలో ఇంకొక పది రోజులలో కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నదానిపై డేట్ అనేది ఫిక్స్ చేయనున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో చాలామంది చాలా రోజుల నుంచి కొన్నేళ్లుగా కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని ఇప్పటి వరకు జమ చేయలేదు. ఇక దీనిపైనే జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలు పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మనకి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి కొత్త పెన్షన్ డబ్బులను ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారం. ఇక దాంతో పాటుగానే ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నట్లుగా సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా ఈ నవంబర్ నెలలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే పాత పెన్షన్ డబ్బుల్ని మనకి ఈ నెలలో కూడా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది, హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అండగా నిలిచేందుకు ప్రతి నెల ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే అన్ని జిల్లాలలో రేపైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.